పక్కింటామె రవ్వలు నకిలీస్ తెచ్చుకున్నది, నా మేడున్నది బోడి మెడ.
వద్దు భాగ్య, వద్దు వద్దు వద్దు. చదువుతో పోలిక వద్దు, మితిమీరి తినవద్దు, టెన్షన్ వద్దు, అనవసరమైన వాదన వద్దు, పెళ్లైన వెంటనే సంతానం వద్దు, అధిక ప్రోటీన్ ఫుడ్ వద్దు, అతి మంచితనం వద్దు, మొహమాటం వద్దు, అనుమానం వద్దు, నిర్లక్ష్యం వద్దు, అకాల భోజనం నిద్ర వద్దు, ఒంటరితనంతో బాధపడద్దు, అతి వేగం వద్దు, పొదుపు చేయకుండా ఖర్చు పెట్టవద్దు, భార్యాభర్తల మధ్యలో మూడో వ్యక్తి జోక్యం వద్దు, పక్కింటామతోటి మనకు అస్సలు పోలిక వద్దు, వద్దు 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 భాగ్య వద్దు వద్దు భాగ్య వద్దు.
సీతకి రాముడిలా, రాధకి కృష్ణుడిలా, నాకు నువ్వు.
ఎప్పుడు చూడు చీరలు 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 చీరలు. ఈరోజు నాకు తెలవాలి, నీకు నేనంటే ఇష్టమా చీరలు అంటే ఇష్టమా?
చీరలు అంటే ఇష్టం.
ఎందుకు?
అవి ఎప్పుడంటే అప్పుడు మార్చుకోవచ్చు.
మన పెళ్లి రోజు వస్తుంది కదా, కొత్త బట్టలు తీసుకుందాం అనుకుంటున్నాను. నీకు చీర తీసుకున్నా చూడిదారు తీసుకున్నా?
నాదేముందండి, అంతా మీ ఇష్టమే. మీకు ఉతకడానికి ఏది కంఫర్ట్ అయితే అదే తీసుకోండి.
ఇట్లాంటి అమ్మాయే కావాలని ఏమైనా కోరికలున్నాయా?
చదువుకున్న అమ్మాయి అయితే బెటర్.
ఏంటి బెటరు? తింటావా చదువుని? చదువుకున్న కాడి నుంచి నువ్వు నేను సమానం, బొంగు భోషణమని ప్రతిరోజు గొడవలు. పుట్టే పిల్లలకి ఏబిసిడీలు ఒంట్లో నేర్పించుకుంటే చాలు. కొంచెం వాడండి అయ్యా.
భాగ్య, పనికోవాలి సర్ది కట్టినావానే?
ఏ ఆగు, అగులు పుగులైతుంది, పానమంతా ఒత్తిడిగా ఉన్నది.
ఓ పిచ్చిదానా, ఒత్తిడిగుంటే గుడికి పోవే.
దేవుణ్ణి మొక్కుకుంటే ప్రశాంతంగా ఉంటదా?
ఏ అట్లా కాదు పిచ్చిదానా.
మరి ఎట్లా?
గుడి మెట్ల కాడ చెప్పులన్నీ ఇడతారు కదా, ఆ చెప్పులన్నీ అటు ఇటు ఇటు అటు అన్ని మిక్స్ చేయి.
ఆ ఆ
ఆ పక్కకున్న గోడ మీద కూర్చో.
ఆ
అందరు వచ్చి వాళ్ళ చెప్పులు ఎవ్వలే వాళ్ళే ఎత్తుకోవడం చూస్తా అంటే ఆటోమేటిక్ గా నీకున్న ఒత్తిడి మొత్తం పోతదే.
అక్క ఇక్కడదా అక్క, ఇగో గీన నా దోస్తు, నా దోస్తుకు ఒక పిల్లనంట చూడక్క.
ఓ పిల్లుంది కానీ ఆ పిల్లని చేసుకోబోయేవాడికి మాత్రం గవర్నమెంట్ ఉద్యోగం అన్నా ఉండాలి, లేకపోతే ఒక సొంత ఇల్లు అన్నా ఉండాలంట.
అన్నా నా గురించి చెప్పు.
నా దోస్తు మొన్ననే బిగ్ బాస్ లో పోయి వచ్చిండు. ఆ వచ్చిన పైసలతోని సొంత ఇల్లు కట్టిండు. ఆ ఇల్లుకి ఇప్పుడు కిరాయిలు ముప్పై వేలు వస్తున్నాయి.
అవునా? ఆ పిల్లకి ఇప్పుడే కాల్ చేస్తాను. అమ్మా, ఇక్కడ ఓ పిల్లోడు ఉన్నాడు కానీ సొంత ఇల్లు ఉంది, నెలకు ముప్పై వేలు కిరాయిలు వస్తాయి.
పిల్ల ఏం చెప్తుందట?
నెలకు ముప్పై వేలు వస్తాయి అన్నావు కదా, ఖర్చు పెడద్దంట.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
అవునా, ఇవాళ ఏం కూర అన్నావు? ఆరే ఓ భాగ్య, ఇవాళ ఏం కూర అన్నావే? ఆరే ఓ పిచ్చి మొకందానా, ఇవాళ ఏం కూర అన్నావంటే చప్పుడు ఎత్తలేమేందే?
గన్నేరు పప్పు అండినా.
సరే సరే, నేను ఇంటికి వచ్చుడు బాగా లేట్ అవుతుంది, కడుపు నిండా తిని పండుకో. Good night.
ఏంటి ఆలోచిస్తున్నావు?
మనం అందరం ఎప్పటికైనా చనిపోవాల్సిందే కదండి.
ఎప్పటికైనా చనిపోవాల్సిందే, దాని గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు?
నేను ఆలోచిస్తుంది లాస్ట్లో చనిపోయిన అతన్ని శ్మశానానికి ఎవరు తీసుకెళ్తారా అని.